హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఇది వీడియో వచ్చేసి ముందు వీడియోకి కంటిన్యూషన్ వీడియో. ఆ రోజైతే పండగకి అలా ముందు రోజు వరకు అలాగా చూపించాను కదా, ఇది నెక్స్ట్ డే పండగ రోజు అన్నమాట. ఆల్రెడీ పండగ అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది. నా ఫోన్ అనేది స్టోరేజ్ ఎక్కువ అవ్వడం వల్ల వీడియోస్ అసలు అప్లోడ్ చేయడం అవ్వలేదు, అందుకని వీడియోస్ అప్లోడ్ చేయలేదు. ఇది ఆల్రెడీ సిటీకి కూడా వచ్చేసాను. మా మామయ్య సంవత్సరికం చేసిన తర్వాత ఇదొక పండుగ రైతులకి. ఈ పండుగ అయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత గణేష్ చతుర్థి కూడా అయిపోయింది. అవి కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి. మా పిల్లల బర్త్డేస్ అయిపోయాయి. ఇన్ని రోజులకన్నమాట ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇది ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే ఫుల్ ఇంకా వర్క్ ఉంటుందని చెప్పాను కదా. గడపలన్నీ అయితే ముందు రోజు తుడిచి పెట్టేశాను. అన్నిటికీ ఇలాగా పూజ చేయాలి. ఊడవడము, క్లీనింగ్ అదంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇలాగ ఒక మనిషి, అది ఒక వస్తువు ఉంటుంది, అలాగా ఒక చందమామ అలాగ దించుతారన్నమాట. కంపల్సరీ జాజుతోటి ఇలాగా దించుతారు, అది కంపల్సరీ ఆనవాయితీ అన్నమాట. ఈరోజు ఎడ్ల పొలాలు అనే పండుగ అంటారు దీన్ని. అవన్నీ అలాగా పూజ చేసిన తర్వాత అది కూడా అలాగ పెట్టేసి, ఒక చిన్న రాయి ఉంటుంది, దానికి కూడా ఒక జాజు ఒక చున్నం లాగా పెట్టేసి బయట పెడతారు గడప దగ్గర, అటొకటి ఇటొకటి. కొన్ని కొన్ని ఆనవాయితీలు ఇలాగే ఉంటాయన్నమాట. ఇవి మనం మా అత్తమ్మ వాళ్ళు చెప్తే నేను చేశాను. మేం చేస్తే ఇవి చూసి మా ముందు తరాలు కూడా ఇలాగే చేయాలి కదా, ఏవి మర్చిపోకుండా కంపల్సరీ ఇలాగే ఉంటుందన్నమాట. ఇలాగ కొత్త చాట ఒకటి బుట్టలాగా కొత్తగా ఇస్తారు, ఇచ్చేవాళ్ళు ఉంటారన్నమాట ఊర్లో, వాళ్ళు ఇచ్చి వెళ్తారు. దీనిలోనే ఈరోజు నైవేద్యం పెట్టి ఎడ్లకి ఆవులకి ఇస్తారన్నమాట. ఇందులోనే ఇది లక్ష్మీ రూపం అన్నట్టు చాట అనేది ఇందులోనే నైవేద్యం ఇస్తారు కాబట్టి దీనికి కూడా ఇలాగా బొట్లు పెట్టాలి. జాజుతోటి ఇలాగా చేసి క్రాస్గా పసుపు కుంకుమ బొట్లు ఇలాగ పెట్టాలి. దీనికి చేసినట్టే సేమ్ బుట్ట కూడా అలాగే చేయాలి. బుట్ట అయితే ఇప్పుడైతే ఉపయోగపడదు, అది ఇంకొకసారి ఉపయోగపడుతుంది అన్నమాట. పొలంలో ఇంకొకసారి లక్ష్మీ పూజ చేస్తాం కదా, అప్పుడు ఉపయోగపడుతుంది ఇది కొత్త బుట్ట అనేది. దీనికి కూడా ఇలాగే పూజ చేసి పెడతారన్నమాట. ఈరోజు సేమ్ జాజు కూడా అలాగే అలికి ఇలాగ బొట్లు పెడతారు. ఈరోజుగా నిన్నైతే ఎడ్లు పశువులన్నీ అలాగ కడిగేస్తారు. వాటికి కడిగేసి వాటికి అలంకరించడానికి కొన్ని సామాన్లు కూడా ముందుగానే తీసుకొస్తారు. ఈరోజు పొద్దున్నే వాటికి వాటన్నిటికీ అలంకరించేసి పూజ చేసి పెడతారన్నమాట. ఈవినింగ్ చేసి ఇప్పుడైతే ఇది చేసిన తర్వాత స్నానం అది చేసి వచ్చి మళ్ళీ నాకు వంట చేయాలి. ఆల్రెడీ టిఫిన్ కూడా
ఉన్నాను.
ఇదండి ఇక్కడంతా రెడీ చేసుకున్న వంట కోసం అయితే.
ఇవి భక్ష్యాలు నైవేద్యమే చేయాలి ఈరోజు.
పక్కన రైసు, మళ్ళీ
ఇదంతా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్న, స్నానం చేసి వచ్చి వంట నైవేద్యం చేయాలన్నమాట.
గోధుమ పిండి, మళ్ళీ పప్పు పోలీలు చేయడానికి పెసరపప్పుతోటే భక్షాలు చేస్తాము.
టిఫిన్ అయితే ఉగ్గాని చేసా,
టిఫిన్ అయితే ఇక్కడ అటుకులు చేశాను అన్నమాట.
బియ్యం, పప్పు, రైస్. ఇది చింతపండు వస్తాయి కొత్తవి.
అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని స్నానం చేసి వచ్చి వంట ఒకటి చేయడం ఉందన్నమాట.
ఇప్పుడు ఇది గోధుమ పిండి పులుసు కోసం.
ఇవన్నీ చేసిన తర్వాత ఒక 2 అవర్స్ అన్న పడుతుంది అవన్నీ చేయడానికి.
ఇవన్నమాట. ఇక్కడ ఉల్లిపాయ. ఇవి స్నానం చేసి వచ్చి నైవేద్యం అంతా స్టార్ట్ చేయాలి.
ఇదండి ఇక్కడ స్నానం కూడా చేసి పూజ చేసిన తర్వాత కిచెన్లోకి వచ్చేసా, వంట చేస్తున్నా ఇప్పుడు. ఇటు సైడు భక్షాల నైవేద్యం అంటే పెసరపప్పుతోటే మేము ఎక్కువ చేసేదైతే. ఇటు సైడు వాటర్ ఎసురు పెట్టేసి ఆ ఎసురు వచ్చిన తర్వాత పెసరపప్పు వేస్తారు. దానికి కొంచెం గట్టిగా ఉండేటప్పుడు వంపేసి స్టీమ్లో పెట్టేసి కొంచెం బెల్లం వేసి మిక్సీకి పట్టేస్తారు. మిక్సీకి పట్టేసి మళ్ళీ పిండి తట్టుకోవాలి. రైస్ కర్రీ వేయడానికి ఉల్లిపాయలు అవి కట్ చేసుకొని ఇటు సైడు కర్రీ కూడా వేసేసి వంట మొత్తం కంప్లీట్ చేసేసేయాలి.
మళ్ళీ చిన్న చిన్నగా భక్ష్యాల్లాగా చేసి నైవేద్యం ఇంట్లో, మళ్ళీ అందరి దేవుళ్ళకి నైవేద్యాలు అన్నీ చేసి మళ్ళీ నైవేద్యాలు కూడా పంపించాలి. ఊర్లో ఉన్న దేవుళ్ళందరికీ, మళ్ళీ పొలానికి, మా మామయ్య సమాధికి ఇలాగ నైవేద్యాలు పెద్ద పెద్ద పండగలకి ఇలాగ నైవేద్యాలు చూపిస్తారు. ఊర్లో అయితే ఇలా ఉంటుందన్నమాట పండగలంటే. కర్రీ కూడా పక్కన వేసాను. ఇక్కడైతే పులుసు చేసేస్తున్నాను. ఫుల్ అయిపోయిందన్నమాట. అందుకని కొంచెం తీసి ఇంకొక దాంట్లో వేస్తాను. కొంచెం మరిగిన తర్వాత అందులోనే పోసేసుకుంటాను. ఇలాగ కర్రీ కూడా మధ్య మధ్యలో 2-3 సార్లు కలపాలన్నమాట. సన్నని మంటపై ఇలా కలుపుతూ ఉండాలి. ఇది ఇక్కడ మరుగుతూ ఉంటుంది పులుసు. ఇక్కడ ఇది దగ్గరకు వచ్చింది. ఇది కర్రీ అయిపోయింది. ఇక్కడ పులుసు కూడా రెడీ అయింది.
ఇవే అన్నమాట ఆయుధాలు, ఊర్లో ఉన్న ఆయుధాలు. వీటికి వర్క్ చేసేవాళ్ళు చాలా
బట్టలు అయితే ఆల్రెడీ పిండేశాను పొద్దున్నే. ఇదిగోండి మధ్యాహ్నం అయితే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఏమో కూర్చున్నా. దాని తర్వాత మళ్ళీ ఈవినింగ్ కొంచెం వేడిగా ఉంటాయనేసి భక్షాలు చేశాను. వేడిగా ఉంటాయనేసి ఇప్పుడే చేశాను భక్షాలు అయితే. నైటే కదా తినేది మేమైతే, అసలు పొద్దునంతా ఉపవాసం ఉండి ఇప్పుడు తింటామన్నమాట. ఇంటి ముందు అయితే ఎడ్లు ఆవు వచ్చినాయి. అది వీడియో తీయడం అయితే నాకు అవ్వలేదు. ఇప్పుడైతే ఇలాగ నైవేద్యం పెడుతున్నా ఇందులో. ఇలాగ రెడీ చేసి ఆంజనేయ స్వామి గుడి చుట్టూ తిప్పుతారన్నమాట. ఇవే అండి మా ఎడ్లు ఆవు. గుడి చుట్టూ తిప్పిన తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇలాగ చేస్తారు.
गिरिजात्मजं सुवरदं विघ्नेश्वरं ओजरं ग्रामो राञ्जन संस्थित गणपति कुर्यात् सदा मंगल।
ఇదండి మా పల్లెటూరులో ఇలా చేస్తారన్నమాట పండుగ. ఆల్రెడీ పండుగలు అయిన 2 డేస్కి మళ్ళీ సిటీకి రిటర్న్ అయిపోయాము. పొద్దున్నే అన్ని వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని, వంట కూడా కంప్లీట్ చేసి తినేసి, మళ్ళీ ఎక్కడివక్కడ సర్దేసి, మధ్యాహ్నం 1 అయిందన్నమాట బయలుదేరినాము. ఇవి మా ఊరు సైడ్ పొలాలు అన్నమాట ఇవి. మా తోటికోడలు కూతురు, తనకి కొంచెం ఫీవర్గా ఉంది, అక్కడి వరకు దింపేద్దామని తీసుకెళ్తున్నా. తనకి హాస్పిటల్ తీసుకెళ్తున్నారు. ఇదన్నమాట, సిటీకి అయితే వచ్చేసాము. సిటీలో గణేష్లు ఆల్రెడీ స్టార్ట్ చేశారు తీసుకురావడం.